telangana లో ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే 61 ఏళ్ళు నిండితే ఉద్యోగం నుంచి తొలగింపు. అవును, 61 ఏళ్ళు నిండితే ఉద్యోగం నుంచి తొలగింపు పక్కా. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. రాష్ట్ర సమగ్ర శిక్ష అభియాన్ పరిధిలో కాంట్రాక్టు పొరుగు సేవల కింద పనిచేస్తున్న ఉద్యోగులకు 61 సంవత్సరాలు నిండితే వారిని ఆయా ఉద్యోగాల నుంచి తొలగించాలని సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు సంచాలకుడు డాక్టర్ మల్లయ్య బుట్ట ఉత్తర్వులు అయితే జారీ చేశారు. శాశ్వత ఉద్యోగుల పదవీ విరమణ వయసు 61 సంవత్సరాలు అయినందున దాన్ని కాంట్రాక్టు పొరుగు సేవల వారికి కూడా వర్తింపజేయనున్నట్లయితే తెలిపారు. అయితే ఉద్యోగులకు భద్రత అంటే ఎవరైతే కాంట్రాక్టు అదేవిధంగా పొరుగు సేవల కింద పనిచేస్తూ ఉంటారో వారందరికీ కూడా రిటైర్ అయిన తర్వాత భద్రత కల్పించాలని చెప్పేసి వారందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కింద ఏదో ఒకటి అయితే చేసేందుకు ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.